ఇరాన్ వదిలి వెళ్ళిపోండి, కేంద్రం కీలక ప్రకటన. గత కొన్ని రోజులుగా ఇరాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ నిరసనలు హింసాత్మక ఘటన మారడంతో ఇప్పటిదాకా 12,000 మంది పైగా ప్రజలు ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం అందుతుంది. ఈ క్రమంలోనే తాజాగా అక్కడ భారతీయ రాయబార కార్యాలయం అలర్ట్ అయింది. ఇరాన్లో ఉంటున్న భారతీయ పౌరులు దేశం విడిచి వెంటనే వెళ్ళిపోవాలని సూచించింది. అందుబాటులో ఉన్న రవాణా మార్గాన్ని ఉపయోగించుకుని దేశం దాటి వెళ్ళిపోవాలంటూ సూచనలు చేసింది. ఇరాన్లో ఆర్థిక సంక్షోభం కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ద్రవ్యోల్బణం పెరగడం, కరెన్సీ విలువ దారుణంగా పడిపోవడంతో పాటు నిత్యావసర ధరలు ఆకాశాన్నే తాకుతున్నాయి. దీంతో అక్కడి ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇరాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రోడ్లపైకి వచ్చి ప్రజలు భారీ నిరసనలు చేపడుతున్నారు. సుప్రీం లీడర్ ఖమేనీ అధికారం నుంచి దిగిపోవాలంటూ పెద్ద ఎత్తున స్లోగన్ చేస్తూ వీధుల్లో నిరసన ప్రదర్శన చేస్తున్నారు. దాదాపు ఈ నిరసన కార్యక్రమాల్లో దాదాపు 12,000 మంది పైగా ప్రజలు మరణించారని ఒక భయంకరమైన నిజం వెలుగులోకి వచ్చింది. దీంతో వెంటనే భారత్ రాయబార కార్యాలయం అప్రమత్తమై ఇరాన్లో నివసిస్తున్న భారతీయులు తక్షణమే ఇరాన్ దేశం విడిచి వెళ్ళిపోండి, అందుబాటులో ఉన్న రవాణా మార్గాన్ని ఉపయోగించుకొని దేశం విడిచి వెళ్ళిపోవాల్సిందే అనేసి అడ్వైజరీ జారీ చేసింది. మరోవైపు ఇరాన్ ఆందోళనకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మద్దతు ఇస్తున్నారు. నిరసనలు ఇలాగే కొనసాగించాలని, ప్రభుత్వ సంస్థలు స్వాధీనం చేసుకోవాలని దేశ నిరసనకారులకు ట్రంప్ పిలుపునిచ్చారు. మీ పోరాటానికి నేను సహాయం చేస్తానంటూ ట్రూత్ వేదికగా సోషల్ మీడియా ద్వారా ఇరాన్ ఆందోళనకారులకు పిలుపునిచ్చారు. దాడులు చేసేవారి పేర్లను నమోదు చేసుకోవాలని, వాళ్లకు భారీ మూల్యం చెల్లించుకోక తప్పదంటూ హెచ్చరించారు. నిరసనకారుల హత్యలు ఆపేదాకా ఇరాన్ అధికారులతో అన్ని సమావేశాలను రద్దు చేసుకున్నామని ట్రంప్ తెలిపారు. ఇదిలా ఉండగా పరిస్థితి తమ కంట్రోల్లో ఉందనేసి ఇరాన్ విదేశాంగ శాఖ ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. కానీ ఇరాన్లో ఈ నిరసనలు ఆందోళనకారుల నేపథ్యం దాదాపు 12,000 మంది ఇరానీ ప్రజలు మరణించినట్లు ఒక భయంకరమైన వార్త మీడియాలో చక్కర్లు కొడుతుంది.